హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఈరోజు మనము శ్రీ రంగనాథుని గోదాదేవి పాట పాడుకుందాం.
శ్రీరంగనాయక ఆనందదాయక ఆశ్రిత పాలక అనాథ రక్షక, శ్రీరంగనాయక ఆనందదాయక హారతి గైకొనరా శ్రీరంగనాయక, శ్రీరంగనాయక. పాహి మాం పరంధామ పాహి అంటిని, పాహి మాం పరంధామ పాహి అంటిని, శరణంటూ నిన్ను వేడుకొంటిని. పాహి మాం పరంధామ పాహి అంటిని, శరణంటూ నిన్ను వేడుకుంటిని. క్షీరాబ్దిశయనుడా శ్రీలక్ష్మీ రమణుడా, క్షీరాబ్దిశయనుడా శ్రీలక్ష్మీ రమణుడా, శ్రీరంగంలో వెలిసిన రంగనాథుడా, శ్రీరంగనాయక ఆనందదాయక ఆశ్రిత పాలక అనాథ రక్షక, శ్రీరంగనాయక ఆనందదాయక హారతి గైకొనరా శ్రీరంగనాయక. శ్రీ మహాలక్ష్మియే గోదాదేవిగా శ్రీహరే కొరకై ఇలలో జనించే, శ్రీ మహాలక్ష్మియే గోదాదేవిగా శ్రీహరే కొరకై ఇలలో జనించే. మాలలు వేసేము మనసర్పించేము, మాలలు వేసేము మనసర్పించేము, పాశురములు పాడి పరమాత్ముని చేరే. శ్రీరంగనాయక ఆనందదాయక ఆశ్రిత పాలక అనాథ రక్షక, శ్రీరంగనాయక ఆనందదాయక హారతి గైకొనరా శ్రీరంగనాయక, శ్రీరంగనాయక.
పాట నచ్చినట్టయితే ఒక like, share, subscribe. Thank you.